ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతలో అయితే ఈ వారము వర్షము కురుస్తుందండి, చినుకుల వర్షం కురుస్తుంది. చినుకుల వర్షంలో కానీ గొర్రెలు మేకలు అమ్మడానికి రైతులు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారు కొనుగోలు చేయడానికి, అమ్మడానికి. కానీ ఈ ప్రాంత వాసులే ఉన్నారు ఎక్కువ శాతము. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ చాలామంది వచ్చారండి, కొనుగోలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మార్కెట్ జరుగుతుంది. ఈ మార్కెట్లో అయితే ఎక్కువగా ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, కొనుగోలు చేస్తున్నారు. అయినా చినుకుల వర్షం వస్తుంది. చినుకుల వర్షం కురిసినా వ్యాపారం జరుగుతుంది. చూడండి, వాహనాలు ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు తీసుకువెళ్ళడానికి సిద్ధంగా వచ్చారు. చూడండి, వాహనాల్లో కానీ కొనుగోలు చేసి తీసుకొని వెళ్తున్నారు. వెళ్ళే దృశ్యాలు కానీ చూడొచ్చు మీరు. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో కదిరి మార్కెట్. ఈ మార్కెట్లో అయితే ఎక్కువ శాతము కొనుగోలు చేసి ఇతర ప్రాంతాలకు సీనియర్లు ఎలాంటి వాళ్ళు ఉన్నారు చూడండి. సీనియర్ వ్యాపారస్తులు కదిరిలో గొర్రెల మేకల మార్కెట్లో అయితే వీళ్ళు సీనియర్లు, వీళ్ళు చాలా సీనియర్లు ఈ కొనుగోలు చేసి కానీ తీసుకువెళ్తున్నారు. చూడండి ఎట్లున్నాయో ఒకసారి చూడండి దృశ్యాలు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చేసారండి, వచ్చి కొనుగోలు చేసి వెళ్తున్నారు. చూడండి ఏ రకంగా వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు చినుకుల వర్షం పడుతుందండి. ఈ చినుకుల వర్షంలో అయితే చాలా డల్గానే ఉంది వ్యాపారం. అయినా కొనుగోలుదారులు వచ్చారు చాలామంది ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కొనుగోలు చేసి తీసుకుని వెళ్తున్నారు వీళ్ళు. చూడండి చక్కటి వ్యాపారం జరుగుతుంది. ఈ చక్కటి వ్యాపారంలో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ చాలామంది ఉన్నారు, కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే వ్యాపారం జరుగుతుంది, వ్యాపారం జరుగుతుందండి ప్రస్తుతానికి. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి వ్యాపారము. ఎంత చెప్పినారు నా జత?
14.5.
14.5 అండి. 14.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 14.5 జత, 14.5 అండి. జత 14.5.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చేసారండి. కొనుగోలు చేసి తీసుకువెళ్తున్నారు. చూడండి దృశ్యాలు కానీ ఒకసారి గమనించవచ్చు మీరు ఈ చక్కటి వ్యాపారానికి. ఎంత చెప్పినారా? ఆహా, 13,6 అండి. 13,000, 13,500 అంటున్నారు. 13,500 అండి. 13,500, 13,500. చూడండి ఎంత చక్కగా వ్యాపారం జరుగుతుందో ఒకసారి చూడండి దృశ్యాలు. దృశ్యాలు అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలుదారులు వచ్చారు. కొనుగోలు చేసి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు తీసుకెళ్ళడానికి వాహనాలు సిద్ధంగా వచ్చారండి. వాహనాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఒకసారి గమనించండి. ఎంతనా? అమ్మేడు కాదా? అమ్మేడు కాకపోతే వచ్చేసినారా? కొనుక్కున్నారా? అచ్చా అచ్చా. ఓ ఎంతనా? ఎంత చెప్పు? జత 38, జత 39 అండి. నా ఎంతనా? ఎంతనా చెప్పు. ఎంత? చక్కటి వ్యాపారం జరుగుతుందండి ఇతర ప్రాంతాలు. ఈ రైతులైతే అమ్మడానికి చాలా డిసప్పాయింట్గా ఉన్నారు, చాలా నిరుత్సాహంగా ఉన్నారు. అమ్మడానికి అయితే చాలా సిద్ధంగానే ఉన్నారు కానీ కొనుగోలుదారులు రాలేదు. చాలామంది ఉన్నారు, తక్కువ అడుగుతున్నారు అంటున్నారు వీళ్ళు. తక్కువగా జరుగుతుంది వ్యాపారము, తక్కువగానే ఉంది వ్యాపారం అండి. చక్కటి వ్యాపారము, చక్కటి వ్యాపారము, చక్కటి బిజినెస్ ఇది. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి చూడండి దృశ్యాలు. ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల నుంచి చాలామంది వచ్చారు, కొనుగోలు చేసి వెళ్తున్నారండి. ఎంత చెప్పినబ్బా? ఎంత చెప్పినా? ఎంత చెప్పినా? 14,000 అండి జత. జత 14,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000 అండి. జత 14,000, జత 14,000 అండి. జత 14,000.